జై శ్రీరామ్. ఈరోజు కూచిపూడి డ్యాన్స్, భరతనాట్యం
కుర్యాత్.
జై శ్రీరామ్,
దీపారాధన ముహూర్త
ప్రదర్శన
జై శ్రీరామ్, జై
సుముహూర్తోస్తు.
చూద్దారండి.
శ్రీరామ్.
నా పేరు వి కృష్ణవేనండి.
అత్ర స్థితే శ్రీ
భజన యజ్ఞం 9
ఈ ఛానల్ ద్వారా, వీడియో
యజమానస్య
జిల్లా స్థాయి పోటీలు.
ద్వారా మీకు అందరికీ
శ్రీమాన్ గోత్ర నామధేయ తీసుకోండి.
భజన, కోలాటం, నాట్యం, భక్తి సంగీతం,
ధర్మపత్ని సమేతస్య తస్య సహ
జిల్లా స్థాయి పోటీలు
రంగస్థల
కుటుంబస్య
ప్రతి నోట
పద్యాలు, విష్ణు
క్షేమస్థైర్యధైర్య విజయ అభయ
శనివారం భజన పాట జిల్లా
సహస్రనామాలు పారాయణం
ఆయురారోగ్య
స్థాయి పోటీలు జరుగుతున్నాయి,
మరియు భగవద్గీత
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
చూద్దారండి.
కోలాటాలు అన్నీ ఉంటాయి.
అత్ర భజన యజ్ఞస్థిత అశేష భక్తానాం
చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతమైన
ప్రతిరోజు కూడా
చిన్నగంట్యాడస్థిత అశేష భక్తానాం అస్మిన్.
వాతావరణంలో చాలా ఘనంగా ఈ పోటీలు నిర్వహించారండి.
11వ తారీఖు డిసెంబర్ 11వ తారీఖు నుంచి డిసెంబర్ 19వ తారీఖు వరకు నవరాత్రులు 9 రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఈరోజు కూచిపూడి నాట్యం, భరతనాట్యం పోటీలండి, చూద్దారండి.
ప్రతిరోజు సాయంకాలం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు
కన్నుల పండుగగా, రంగరంగ వైభవంగా భక్తుల కోలాహలం చూడండి. చిన్నారులందరూ కూడా రకరకాల వేషధారణలతో కూచిపూడి డ్యాన్సులు, భరతనాట్యం, ఫోక్ డ్యాన్సులు పోటీలండి ఈరోజు. ఇలా కొంతమంది కళాకారులకు కొంతమంది సత్కారం చేశారు చూడండి. నాహం వసామి వైకుంఠే నయోగే హృదయే రణౌ మద్భక్త యత్ర గాయంతి తత్ర తిష్యామి నారద. నారదమునితో వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు ఇలా చెప్పాడంట. నాకు వైకుంఠంలో నివసించడం కంటే, యోగుల హృదయాల్లో ఉండటం కంటే నా భక్తులు ఎచ్చట నా నామ సంకీర్తన చేయుదురో అచ్చట నేను తప్పకుందును అని చెప్పాడంట. అట్టి భగవన్నామ సంకీర్తనను లోక కళ్యాణార్థం ప్రజలకు అందించాలనే సంకల్పంతో శ్రీ త్రిశక్తి భజన మండలి చినగంట్యాడ, విశాఖపట్నం వారు మరియు తిరుమల తిరుపతి దేవస్థానము హిందూ ధార్మిక మండలి విశాఖపట్నం విభాగం వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న నవరాత్రి భజన యజ్ఞం ఇది. ఎంత బాగా చేశారు చూడండి భజన కళాకారులు అందరూ ముస్తాబు అవుతున్నారండి. రకరకాల వేషధారణ చూడండి. చిన్నారులు ఎంత బాగా తయారవుతున్నారు చూడండి. ఆడపిల్లలు, మగపిల్లల వేషధారణ చూడండి. కూచిపూడి డ్యాన్సు, అలంకరణ ఎంత బాగుంది చూడండి. జడలో జల్లింటిగా పువ్వులు ఎంత చక్కగా ఉన్నారు చూడండి చిన్నారులు. వాళ్ళ చంద్ర చూడండి ఎంత బాగున్నారు చూడండి. వాళ్ళ పేరెంట్స్ కూడా చక్కగా అలా అలంకరిస్తున్నారు చూడండి.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
तुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితా లోకైక దీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియా. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ గన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆ
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపదేవి నమోస్తుతే. భోదీప బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్వాం స్థాపయామ్యద్యమధజ్ఞానమప.
పెద్దవారికి.
అలాగే గగనశ్రీ డ్యాన్స్ అకాడమీ గురువు గారు శ్రీ హేమరావణ్య గారు, MA dance in Kuchipudi. కొలువై ఉన్నాడనే పాట మరి పాడుతున్నారు పిల్లలు. రెండు పేర్లు ఇక్కడ రాయలేదు. శశి సాహితీ, పెదపూడి దీక్షిత. బాధ్యత మన మీద ఉంది కాబట్టి మీరు అందరూ ప్లీజ్ మీ కార్యక్రమాలు చూసుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ భజన యజ్ఞాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈరోజు కార్యక్రమంలో భాగంగా పిల్లలు నాట్య ప్రదర్శన శ్రీ త్రిశక్తి భజన మండలి వారు సమర్పిస్తున్నారు. రండి గురుగారు, శ్రీ దుర్గాప్రసాద్ గారు రండి. ఏం చేస్తున్నావు మరి సడన్ గా? నీ దయ ఎందుకు?
రండి రండి అమ్మా, రండి.
ప్రతిరోజు ఇవాళ పిల్లలు అందరికీ మనవి, పెద్దవారు తెలియజేస్తున్నారు. కళాభారతిలో రేపు 20, 21, 22 తారీఖుల్లో మీ పిల్లల నాట్య పోటీలు సార్. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద
చాలు, ఏడుకొండ నుండి చిన్నగంట రావాలంతే. ఏడుకొండలవాడ వెంకటరమణ,
గోవింద గోవింద
ఆపద మొక్కలవాడ శ్రీ వెంకటరమణ,
గోవింద గోవింద
ఆపద్బాంధవ అనాథ రక్షక
గోవింద గోవింద గోవింద.
గోవింద ఓకే గురువు,
అయితే సంతోషం.
ఇప్పుడు శరణగారు.
చక్రం చక్రం.
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కలవాడ శ్రీ వెంకటరమణ, ఆపద్బాంధవ అనాథ రక్షక జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత ఆంజనేయ స్వామి వారికి, పవనపుత్ర వీర హనుమాన్ కి. అదే వైబ్రేషన్, అదే ఫోర్స్ మీరు ఎక్కడ ప్రదర్శన ఇవ్వండి. ఆ భగవంతుడి యొక్క కరుణా కటాక్షాలు, మంగళ శాసనాలు మీ మీద ఉంటాయని కోరుకుంటుంది మా త్రిశక్తి భజన మండలి. ఒక్క పూజ లేట్ అయింది ఏమనుకోకండి అమ్మా, అందరూ రెడీ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.